కాంగ్రెస్ ఏడాది పాలనపై బీఆర్ఎస్ ఛార్జ్ షీట్ రిలీజ్ చేసింది. రేవంత్ పాలనలో ఓట్లు తిట్లు తప్ప ఇంకేం లేదన్నారు గులాబీ లీడర్లు. తెలంగాణ ప్రభుత్వం ఎన్నికల హామీలు అమలు చేయటంలో పూర్తిగా విఫలమైందన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో పండుగ లాంటి వ్యవసాయానికి రాష్ట్రంలో గ్రహణం పట్టిందని ఆవేదన కూడా వ్యక్తం చేశారు. ఇప్పటికే ప్రజా సమస్యలపై బీఆర్ఎస్ లీడర్లు గలమెత్తారు. విద్యార్థులు, రైతులు, దళిత గిరిజన సమస్యలపై పోరాటం చేస్తున్నామని చెప్పారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి తాజా సమాచారం మా ప్రతినిధి సైదులు live ద్వారా అందిస్తారు. సైదులు, చెప్పండి, ఓవైపు కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ బీజేపీకి ఇన్విటేషన్ పంపిస్తుంటే మరోవైపు బీఆర్ఎస్ పార్టీ ఏమో కాంగ్రెస్ పార్టీ చేసింది గోరంతా గానీ చెప్పుకోవడంలో మాత్రం కొండంత చెప్పుకుంటుందనేసి విమర్శలు చేస్తుంది. సో దీనికి సంబంధించి దీన్ని పొలిటికల్ గా ఎలా చూడొచ్చు అంటారు?
బీఆర్ఎస్ పార్టీ ప్రధానంగా చెప్తూ వస్తుంది, ఆరోపిస్తుంది. అందుకు దానిలో భాగంగా వాస్తవంగా ఏడాది పాలనలో భాగంగా ప్రజా విజయోత్సవ పాలన అని చెప్పేసి ఏం అసలు ఈ విజయోత్సవ పాలన చేస్తున్నారని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ చెప్తూ వస్తుంది. దానిలో భాగంగా ఈ రోజు తెలంగాణ భవన్ లో కూడా మాజీ మంత్రి హరీష్ రావు కూడా ఒక ఛార్జ్ షీట్, అంటే ఏడాది పాలనపై బీఆర్ఎస్ పార్టీ చెందినటువంటి సీనియర్ నేత మాజీ మంత్రి హరీష్ రావు ఒక ఛార్జ్ షీట్ కూడా విడుదల చేశారు. ముఖ్యంగా అసలు ఈ పాలనలో భాగంగా అసలు చేసింది ఏమిటి అని చెప్పేసి, చేసింది ఘోరంతో అయితే చెప్పుకునేది కొండంత అన్న రీతిలో ఈ కాంగ్రెస్ పార్టీ ఉన్నదని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి దానిలో భాగంగా ఛార్జ్ షీట్ విడుదల చేసిన తర్వాత ఈ రోజు ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రంలో కేసీఆర్ అధ్యక్షతన బీఆర్ఎస్ఎల్పీ సమావేశం జరిగింది. సో ముఖ్యంగా చాలా అంశాలపైన ఇటు అంటే చాలా రోజుల తర్వాత బీఆర్ఎస్ఎల్పీ సమావేశం జరిగింది. సో అదేవిధంగా పార్టీ అంశాలు కూడా చర్చకు వచ్చినట్టు కూడా మనకు తెలుస్తుంది. ముఖ్యంగా రేపు అసెంబ్లీ సమావేశాలు ఉన్న నేపథ్యంలో బీఆర్ఎస్ఎల్పీ సమావేశం అవసరంగా ఈ రోజు పెట్టుకోవడం జరిగింది. కానీ పార్టీకి సంబంధించిన అంశాలు కూడా ఈ బీఆర్ఎస్ఎల్పీ సమావేశంలో చర్చకు వచ్చినట్టు కూడా మనకు తెలుస్తుంది. ఖచ్చితంగా ఇటు ప్రజలు ఏడాది పాలన పైన కాంగ్రెస్ పార్టీ పైన తీవ్ర వ్యతిరేకత కనపరుస్తున్నారు కాబట్టి సో ఖచ్చితంగా రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీది అధికారం అని చెప్పేసి ఇటు ఆ ఎమ్మెల్యేలకు ఎమ్మెల్సీలకు కేసీఆర్ చెప్పినట్టుగా కూడా మనకు తెలుస్తుంది. సో ఇప్పటికే అన్ని వర్గాల నుంచి ఆ వ్యతిరేకత చాలా ఎక్కువగా కనిపిస్తుంది కాంగ్రెస్ పార్టీ పైన. సో ఖచ్చితంగా రానున్న రోజుల్లో బీఆర్ఎస్ పార్టీని ప్రజలు ఆదరిస్తారు కాబట్టి ఎవరు కూడా ఆధైర్యపడాల్సిన అవసరం లేదు. సో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు అందరూ కూడా ఖచ్చితంగా అసెంబ్లీ వేదికగా ప్రజా సమస్యల పైన కూడా ఇటు ప్రభుత్వాన్ని నిలదీయాలి. ఇచ్చిన హామీలు ఏదైతే ఉన్నాయో ఆ హామీల పైన ఖచ్చితంగా ఇటు చర్చకు పట్టుబట్టాలని చెప్పేసి కూడా
సైదులు, కొంచెం అన్మ్యూట్ చేసి మాట్లాడండి. అన్మ్యూట్ చేసి మాట్లాడండి.
రైట్, వినిపిస్తుందా?
ఏ సత్యవాణి,
చెప్పండి చెప్పండి, కంటిన్యూ.
ఎందుకంటే వచ్చిన హామీలు ఏదైతే ఉన్నాయో హామీలు ఖచ్చితంగా నెరవేర్చట్లేదు కాబట్టి సో ఖచ్చితంగా వీటిపైన అసెంబ్లీ ఖచ్చితంగా ప్రభుత్వాన్ని నిలదీయాలని చెప్పేసి కూడా ఈ రోజు బీఆర్ఎస్ఎల్పీ సమావేశంలో చర్చకు వచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. సో ముఖ్యంగా ఆ హైడ్రా అంశం ఏదైతే ఉందో దానివల్ల గ్రేటర్ హైదరాబాద్ ముఖ్యంగా రియల్ ఎస్టేట్ పడిపోయిందని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో దీనిపైన కూడా చర్చకు పట్టుబట్టాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. దాంతో విధంగా మూసీ అంశం ముఖ్యంగా 1,00,000 కోట్లు ఖర్చు చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. అసలు మూసీకి 1,00,000 కోట్లు ఖర్చు చేయాల్సిన అవసరం ఏముంది? ఖచ్చితంగా ఈ కమిషన్లకు ఇటు ఒక ఏటీఎం లాగా కాంగ్రెస్ పార్టీకి మారబోతుంది, దాని నుంచి ఢిల్లీకి మూటలు పంపించబోతున్నారని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ ప్రధానంగా ఆరోపిస్తుంది. దీనిపైన ఖచ్చితంగా చర్చకు నిలదీయాలి అసెంబ్లీలో, శాసనసభలో కానీ శాసన మండలిలో కూడా అని చెప్పేసి కూడా చెప్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో ఏదేమైనా సరే ఖచ్చితంగా అసెంబ్లీ సమావేశాల్లో ఖచ్చితంగా ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల పైన ఖచ్చితంగా నిలదీయాలి. ఇటు ప్రజల ఇటు ఆ ప్రజాక్షేత్రంలో ఎలాగైతే మనము పోరాటాలు చేసామో ఇటు అసెంబ్లీ వేదిక కూడా ప్రజాపక్షాన్ని నిలబడాలి, ఖచ్చితంగా వాటిపైన పోరాటం చేయాలని చెప్పి కూడా కేసీఆర్ ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు ఎమ్మెల్సీలకు ఒక దిశానిర్దేశం చేసినట్టుగా కూడా తెలుస్తుంది. దాదాపుగా 2 రోజుల పాటు అటు ఎమ్మెల్యేలతోటి ఎమ్మెల్సీ కేసీఆర్ భేటీ అయినట్టుగా కూడా తెలుస్తుంది. ఖచ్చితంగా నేను 2025లో అంటే నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా నేను ప్రజాక్షేత్రంలోకి వస్తున్నాను, ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలోకి వచ్చిన తర్వాత ప్రజల సమస్యల పైన ఖచ్చితంగా నేను పోరాడతానని చెప్పేసి కూడా కేసీఆర్ వాళ్ళకి చెప్పినట్టుగా కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఇంతకుముందే కేసీఆర్ కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఇటు కేటీఆర్ కూడా చాలా సందర్భాలు చెప్పారు, కేసీఆర్ స్వరూపం ఖచ్చితంగా 2025లో చూడబోతున్నారని చెప్పేసి కూడా చెప్పారు. దాని నేపథ్యంలో ఈ రోజు కూడా ఎమ్మెల్యేలతోటి ఎమ్మెల్సీలతోటి కూడా కేసీఆర్ కూడా అదే చెప్పినట్టు కూడా మనకు తెలుస్తుంది. ఖచ్చితంగా నేను ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలోకి అడుగు పెడుతున్నాను. సో ఖచ్చితంగా ఇటు ప్రజలు కూడా ఆదరణ అంటే ప్రభుత్వంపై వ్యతిరేకత ఎక్కువగా ఉంది కాబట్టి ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ప్రజలు ఎక్కువగా ఆదరిస్తారు. ఖచ్చితంగా ఇచ్చిన హామీల పైన కానీ అదేవిధంగా ప్రభుత్వ వైఖరి పైన కూడా మనం పోరాటం ఇలానే కొనసాగించాలి. అసెంబ్లీ వేదిక కూడా ఇటు ప్రభుత్వాన్ని నిలదీయాలని చెప్పేసి కూడా ఖచ్చితంగా వాళ్ళకి సలహాలు సూచనలు చెప్పినట్టు కూడా మనకి సమాచారం.
రైట్ సైదులు, ఇప్పుడున్న బిగ్గెస్ట్ క్వశ్చన్ ఏంటంటే కాంగ్రెస్ పార్టీ నుంచి అయితే పొన్నం ప్రభాకర్ స్వయంగా ఆయన వెళ్ళి కేసీఆర్ కి తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణకు సంబంధించి ఇన్విటేషన్ కార్డు ఇచ్చి వచ్చారు. అయితే ఇప్పుడు బిగ్గెస్ట్ క్వశ్చన్ ఏంటంటే ఈ ఉత్సవాలకి ఈ ప్రోగ్రామ్ కి కేసీఆర్ హాజరు అవుతారా లేదా అనేది ఇప్పుడు చాలా పెద్ద క్వశ్చన్. దీనికి సంబంధించి మీ వద్ద ఉన్న పూర్తి డీటెయిల్స్ ఏంటి?
ఎందుకంటే వాస్తవంగా తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణకు సంబంధించి అన్ని పార్టీలను కూడా ఇటు ప్రభుత్వం ఆహ్వానించింది. అంటే దానిలో భాగంగా ఇటు బీఆర్ఎస్ అధినేత ప్రతిపక్ష నేత కాబట్టి కేసీఆర్ ను కూడా నిన్న మంత్రి పొన్నం ప్రభాకర్ ఆహ్వాన పత్రికను అందజేశారు. సో ఇద్దరు కూర్చొని కూడా మాట్లాడుకున్న సందర్భానికి వచ్చింది. ఆ సందర్భంలో చాలా విషయాలు కూడా చర్చ వచ్చినట్టు కూడా తెలుస్తుంది. చాలా అంశాలు అసలు రాష్ట్ర రాజకీయాలపైన కూడా ఇటు పొన్నం ప్రభాకర్ కేసీఆర్ ఇద్దరు కూడా కూర్చొని మాట్లాడి లంచ్ కూడా అక్కడ మంత్రి పొన్నం ప్రభాకర్ చేసినట్టు కూడా తెలుస్తుంది. సో ఏదేమైనా సరే రేపు ఖచ్చితంగా ఈ యొక్క తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణకు సంబంధించి ఇటు కేసీఆర్ ని ఖచ్చితంగా కావాలని చెప్పేసి మంత్రి పొన్నం ప్రభాకర్ ఆహ్వానంతో పాటుగా రిక్వెస్ట్ చేసినట్టు కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఒకవేళ రేపు ఇప్పటికీ తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణకు సంబంధించి అసలు ఎందుకు రూపం చేంజ్ చేయాల్సి వచ్చిందని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ చెప్తూ వస్తుంది. ఖచ్చితంగా దాన్ని బట్టి చూస్తే దీని ఖచ్చితంగా అంటే తెలంగాణ తల్లి విగ్రహ సంబంధించి మార్పులు చేర్పులు ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం చేసింది కాబట్టి సో ఇక్కడ ఆ విధంగా ఈ విధంగా చూస్తున్నట్టయితే గతంలో తెలంగాణ తల్లిగ్రహం ఏ విధంగా అయితే ఉంది, సో అలానే ఉంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ కూడా ఈ ఆహ్వానానికి సంబంధించి ఖచ్చితంగా వెళ్ళేది, పార్టీ కూడా ఆహ్వానించింది. కానీ ఇప్పుడు చూస్తే తెలంగాణ తల్లిగ్రహ ఆవిష్కరణకు సంబంధించి మొత్తం రూపురేఖ కాబట్టి సో దీన్ని బట్టి చూస్తే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ వ్యతిరేకిస్తుంది కాబట్టి రేపు తెలంగాణ తల్లి ఆవిష్కరణకు సంబంధించి కేసీఆర్ కూడా అంటే ఎల్లరూ పార్టీ తరపున ఎవరు ఎల్లరు అని చెప్పేసి కూడా BRS.
Right, thanks for the update Saidulu. So మొత్తానికి ఓవైపు కాంగ్రెస్ పార్టీ సంబరాలు మునుగుతుంది, కానీ ఇంకోవైపు